హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Raju Andhra Traveller. మరి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఈరోజు vijayawadaలో మనకు బాగా అందుబాటులో ఉన్నటువంటి ఐలాండ్ bhavani island అని మీ అందరికీ బాగా తెలుసు, చాలాసార్లు చూసుంటారు. కానీ దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేశారని తెలిసింది. అవేంటో మీకు చూపించడం కోసం ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. vijayawadaలో కృష్ణానది మధ్యలో ఉన్న భవానీ ఐలాండ్కి వెళ్ళక ముందు ఈ ఒడ్డున ఉన్నటువంటి ఈ పార్క్ని, ఈ రెస్టారెంట్లని మనం చూద్దాం. ఇది ఏపీ టూరిజం కింద ఉంది. మీరు చూస్తున్నారు, ఇది హరిత రెస్టారెంట్ అని మనం కారు పార్కింగ్ చేసుకునే ప్లేస్ పక్కనే ఎంట్రన్స్లోనే మనకు కనపడుతూ ఉంది. ఏపీ టూరిజం కింద దీన్ని పూర్తిగా ఆధునీకరించారు. అంతేకాదు, ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంతకు ముందు కంటే చాలా మార్పులు చేశారని నేను విన్నాను. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు, దానికి సంబంధించినటువంటి రేట్స్ అని ఇక్కడ వేశారు. పెద్దలకి ఎంత, తర్వాత స్పీడ్ బోట్కి ఎంత, వాటర్ రైడింగ్ చేస్తే ఎంత, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ బోర్డులో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇక్కడ టికెట్స్ ఇస్తారు మనకి. మీరు చూస్తున్నారు కౌంటర్, ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి పర్ హెడ్ ఎంత అని రేట్ ఉంది. నేనైతే నూట ఇరవై రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్కి లాంచ్లో మనల్ని తీసుకెళ్ళడానికి నూట ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మనం లాంచ్లో అవతలకి వెళ్ళిన తర్వాత మరలా మనం టికెట్ కొనుక్కునే పని లేకుండా భవానీ ఐలాండ్లో మొత్తం మనం తిరిగి చూసి రావచ్చు. అంటే ఎక్స్ట్రా ఖర్చులు ఏమన్నా కావాలంటే తప్ప. చూడండి, బయట ఈ హరిత రెస్టారెంట్కి కృష్ణానది ఒడ్డు మీద ఉన్నటువంటి ఈ ప్లాట్ఫామ్ ఫుట్పాత్ లాగా ఉంది చూసారా, చాలా నీట్గా చేశారు. ఇంతకుముందు ఇంత అందంగా లేదు. పార్కు పక్కన ఉంది ఇది. ఈ పార్కు పక్కన కృష్ణానది ఒడ్డు మీద ఆహ్లాదకరమైన వాతావరణం. సాయంత్రం అయితే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఆరు గంటల వరకే ఛాన్స్ అని చెప్తున్నారు. ఆరు గంటల లోపే ఈ ప్రాంతాన్ని మనం చూడాలి. మనం లాంచ్ మీద వెళ్ళడానికి రావడానికి ఏదైనప్పటికి కూడా ఆరు గంటల లోపే మనం వెళ్ళడం కానీ రావడం కానీ చేయాలి. మీరు చూడండి, ఇక్కడ ఉన్నటువంటిదంతా కూడా కృష్ణానది ఒడ్డు. చూడండి, ఇక్కడ లాంచీలు ఏర్పాటు చేసి ఉంచారు. చాలామంది టికెట్స్ తీసుకొని లాంచ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ లాంచ్ దగ్గరకు వెళతా ఉన్నాం. చూడండి, ఈ దారి చాలా నీట్గా, ఇది చూస్తే ఏదో సింగపూర్లో ఉన్నట్లు, లేకపోతే ఎక్కడో వేరే ప్రాంతంలో ఇండియా కాకుండా ఇంకెక్కడో ఉన్నట్లు అనిపిస్తుంది కదా. భలే తయారు చేశారు, చూడటానికి చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ ప్రాంతానికి వస్తే తప్పనిసరిగా భవానీ ఐలాండ్ని విజిట్ చేయండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఫ్యామిలీతో రావాల్సిన ట్రిప్పు ఇది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా సంతోషపడతారు. చూడండి, చాలామంది ఫ్యామిలీస్తో వస్తున్నారు, పిల్లలతో ఫ్యామిలీస్తో వస్తున్నారు. ఈ మీరు చూస్తున్నటువంటి ఈ లాంచీ కాదు, అదిగో పక్కన కనిపిస్తుంది కదా, ఆ లాంచీ నుంచి వాళ్ళు దిగి వస్తున్నారు. ఇప్పుడు నేను కూడా అది ఎక్కడానికి వెళుతున్నాను. నేను టికెట్ తీసుకున్నాను, ఈ లోపలికి ఎక్కే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, వాళ్ళందరికీ లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అక్కడ పెట్టున్నాయి. ఎక్కిన వాళ్ళు ఎక్కినట్టు తప్పనిసరిగా లైఫ్ జాకెట్ వేసుకోవాలని చెప్పి ఏపీ టూరిజం వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ అక్కడ పెట్టారు. ఖచ్చితంగా అది ధరించాలి. ఎందుకంటే మనం గతంలో చాలా చోట్ల ఈ బోట్ యాక్సిడెంట్లు, వాటర్లో మునిగిపోవడం ఇవన్నీ జరిగినప్పుడు చాలా ప్రాణ నష్టం జరిగింది. అవి చాలా డ్యామేజ్ చేసినాయి పర్యాటక శాఖని. ఇక్కడ ఆ పరిస్థితి రాకుండా వీళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఇది చాలా మంచిది. వాళ్ళు చెప్పారనే కాదు, మనం కూడా లైఫ్ జాకెట్లు వేసుకోవటం అనేది చాలా మంచిది. ఇంకా సేపట్లో ఇక్కడ నుంచి అంటే కృష్ణానది యువతల ఒడ్డు భవానీపురం వైపు నుంచి లాంచి బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. బయలుదేరింది. బయలుదేరి వెళుతున్నప్పుడు ఆ వ్యూ ఎలా ఉందో నేను మీకు చూపిస్తా ఉన్నాను, చూడండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టికెట్స్ తీసుకొని నాతో పాటు ఈ లాంచ్కి ఎక్కి కూర్చున్నారు. అదిగో మీకు కనపడుతుంది కదా అటుపక్క వాళ్ళు భవానీ ఐలాండ్ని చూసి తిరిగి మరలా వస్తున్నారు. అదొక లాంచ్ అనమాట. అది అవతలకు వెళ్ళి అక్కడున్న వారిని తీసుకొని వస్తూ ఉంది. కానీ నేను యువతల నుండి వెళుతున్నాను. నేను వెళుతున్నప్పుడు సమయం ఇంచుమించు మూడు గంటలైంది. చూడండి ఇక్కడ నుంచి ఆ వ్యూ ఎలా కనిపిస్తుందో. ప్రకాశం బ్యారేజీ కొండ, ఆ గుట్ట, ఆ ప్రాంతం అంతా ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వాటర్ మధ్యలో లాంచీలో ప్రయాణం చేయటం అంటే నిజంగా అమేజింగ్ అనమాట. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకుముందు దీనికి ఇంత ఆదరణ ఉండేది కాదు, కానీ ఇప్పుడు బాగా ఆదరిస్తున్నారు. చాలామంది ప్రాంతాలకు వస్తున్నారు. ఎప్పుడైతే అమరావతి క్యాపిటల్ సిటీగా నిర్ధారించబడిందో అప్పటి నుంచి ఖచ్చితంగా చాలామంది రావటం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదిగోండి, ఆల్రెడీ మనం bhavani island ఎంట్రన్స్ దగ్గరికి వెళుతూ ఉన్నాం. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఈ వాతావరణం. ఈ ఐలాండ్లో ఇక్కడ చాలా మార్పులు జరిగినాయని విన్నాను నేను. అసలు ఏమేం జరిగినాయి, లోపల పరిస్థితి ఎలా ఉంది, ఫ్యామిలీతో పిల్లలతో మనం వెళితే ఒకరోజు అక్కడ హ్యాపీగా చూడటానికి గడపడానికి ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మిమ్మల్ని ఎక్కువసేపు విసిగించకుండా సుత్తి లేకుండా సూటిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అవో దగ్గరకు వస్తూ ఉంటే చూడటానికి కొద్దిగా వింతగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ వర్షాలు ఉన్నాయి కదా, కొంచెం అంత పచ్చదనం కనిపిస్తూ ఉంది. ఇది చూసారా, మంచి రాజుగారి కోటలోకి వెళ్తున్నట్లుగా ఎంట్రన్స్ చాలా బాగుంది, చాలా నీట్గా ఇచ్చారు. ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళు మంచి సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, లోపలికి వెళ్ళేటప్పుడు ఫస్ట్లోనే ఎంట్రన్స్లో ఎడమ చేతి వైపు మనకి రెస్టారెంట్ కనిపిస్తూ ఉంది. ఈ రెస్టారెంట్లో ఫ్యామిలీస్తో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి కావలసిన వాటిని ఆర్డర్ చేసుకొని తీసుకొని చక్కగా అక్కడే తినొచ్చు. దాని తర్వాత ఇటువైపు దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ రాశారు. లోపలికి మనం ఇంకా వెళితే ఇక్కడ చూడండి, హరిత కేఫ్ అని, అంటే కూల్ డ్రింక్స్ కానీ సోడాలు కానీ డ్రింక్స్ కానీ కేకులు కానీ అవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. చూడండి, ఫస్ట్ ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ అవడంతోనే ఎడమ వైపు పెద్ద సింహం బొమ్మ ఒకటి కనిపిస్తూ ఉంది. దీన్ని మరి ఎట్లా తయారు చేశారో తెలియదు కానీ చాలా పెద్ద బొమ్మ ఇది. చూడండి ఎట్లా ఉందో.
దాని వాతావరణం చూడటానికి నిజమైనటువంటి సింహం మన కళ్ళ ముందున్నట్టు అనిపిస్తుంది కదా. చాలా గ్రేట్, ఇది బాగా తయారు చేశారు. తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కూడా ఫ్యామిలీస్ ఉండటానికి, రూమ్స్ తీసుకోవడానికి ఉన్నటువంటి క్వార్టర్స్ టైపు భలే బిల్డింగ్స్ కట్టారు లోపల, చాలా బాగుంది ఇది. ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా నీట్గా తయారు చేశారు. ఒకప్పుడు ఇట్లాగ లేవు, ఒకప్పుడు అవి చూడటానికి అంత అందంగా అనిపించలేదు. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి అందరూ ఫ్యామిలీతో వస్తే తల్లిదండ్రులతో పిల్లలు ఎంజాయ్ చేయడానికి కావలసినటువంటి ఆటకు సంబంధించిన అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. చాలామంది వాళ్ళ పిల్లలతో వచ్చి చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ వ్యాయామశాల అని రాసి ఉంది. వ్యాయామం చేయడానికి ఉపయోగపడేటువంటి అన్నీ ఇక్కడ పెట్టారు. పెద్ద గ్రౌండ్ లాగా ఉంది ఇదంతా. చూసారా ఎట్లా ఆడుతున్నారో, మనోడు బాగా గట్టిగా చేస్తున్నాడు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్దాం. ఇటు వెళ్తా ఉంటే కృష్ణానది వైపు, అంటే ఈ భవానీ ఐలాండ్లో అడుగుపెట్టిన తర్వాత ఇక్కడ మనం ఎడం వైపు దారి తీసుకుని లోపలికి వెళితే ఇక్కడ మీరు చూడటానికి ఒక వింత ఉంది. ఏంటంటే వాటర్ రైడింగ్కి వెళ్ళే దారిలో మనం ఉన్నాం. కొన్ని స్పీడ్ బోట్లు ఉంటాయి కదా వాటర్లో, అవి ఇద్దరు ముగ్గురు ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ పర్ హెడ్ అని ఎంత అని ఛార్జ్ చేస్తూ ఉన్నారు, అది ఎంత అనేది తెలియదు. మీరు వాటర్ రైడ్ చేస్తారా అని వెంటబడి మరి అడుగుతూ ఉన్నారు. వాళ్ళని కలిస్తే పర్ హెడ్ ఎంత ఏంటని తెలుస్తుంది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది లోపల ఆ వాటర్ రైడింగ్లో తిరుగుతూ ఉన్నారు. ఈ గ్రౌండ్ అంతా చక్కగా అందమైనటువంటి బొమ్మలతో తీర్చిదిద్దారు. చాలా బాగుందండి. నేనైతే ఇట్లా ఉంటుందని అనుకోలేదు. bhavani island అంటే అక్కడ ఏముంటుందిలే, చెట్లు చేమలు తప్ప అనుకున్నాను. కానీ చూడండి, ఇక్కడ చక్కగా కూర్చొనే ఒక పార్క్ టైపు, కూర్చునే పార్క్ టైపు అంటే ఎక్కువ మంది ఒక పది ఇరవై మంది ఫ్యామిలీస్ కానీ, లేదా కాలేజీ పిల్లలు కానీ, స్కూల్స్ వాళ్ళు పిక్నిక్ లాగా వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఆడుకోవడానికి కూర్చోవడానికి కావలసినటువంటి అన్నీ కూడా భవానీ ఐలాండ్లో ఉన్నాయని అస్సలు నేను అనుకోలేదు. కానీ మొత్తం ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ లవ్ సింబల్ని ఎంత బాగా తీర్చిదిద్దారో, మంచి పెయింటింగ్తో చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, వాటర్ బోటింగ్, ఇక్కడ వాటర్లో రైడ్ చేస్తున్నారు. నేను ఇందాక చెప్పా కదా మీకు, పర్ హెడ్ వచ్చి ఎంత అని ఛార్జ్ చేస్తున్నారు. అది ఒక్కోసారి వేరీ వేరీ అవుతూ ఉంటుంది అనమాట. అది ఎంత అనేటువంటిది మీరు వచ్చినప్పుడు తెలుసుకొని దాంట్లో మీరు వెళ్ళాలనుకుంటే, రైడ్ చేయాలనుకుంటే చేయొచ్చు. చాలా బాగుంది. నన్ను అడిగారు కానీ నేను దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపించాల, ఎందుకంటే నేను ఇంకా అదంతా కూడా చూడాలి, వీడియో తీయాలనే ఆలోచనతోనే ఉన్నాను. మొత్తం లోపల ఏమేమి ఉన్నాయో మీకు చూపించాలనే ప్రయత్నంలో ఉన్నాను. నేను వాటర్ రైడింగ్కి వెళ్ళాను అనుకోండి, రైడింగ్కి వెళితే ఇక నాకున్న సమయం అంతా అయిపోయేలాగుంది. ఆ కారణం చేత నేను దాని మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు. చూద్దాం, ఇంకా లోపలికి వెళ్ళి ఇంకేమేం చూడాలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళదాం. ఈ ఈ బోటింగ్ అంతా చూస్తారు కదా, ఇదంతా ఈ భవానీపురం వైపు ఉన్నటువంటి కృష్ణానదిలో జరుగుతున్నటువంటి వాటర్ రైడింగ్ అనమాట. ఆ వాటర్లో చూసారా వాళ్ళు ఎంత హ్యాపీగా తిరుగుతున్నారో.
చాలా సెక్యూరిటీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి దాని దగ్గర జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, లవ్ సింబల్కి అటువైపు ఇటువైపు పెద్ద పెద్ద తామరాకుల్లాగా భలే దీన్ని సిద్ధపరిచారు. చూడటానికి చాలా బాగుంది, నీట్గా ఉంది. మనకు తెలిసిందే కదా, అటువంటివన్నీ కూడా పార్కుల్లో మామూలే. ఎక్కువ లవర్స్ తిరుగుతూ ఉంటారు పార్కుల్లో, మనకు బాగా తెలుసు కదా. vijayawadaలో అయితే చెప్పాల్సిన పని లేదు, vijayawada బాగా కేంద్రం లవర్స్కి. ఇక్కడ చూడండి, హార్సెస్, ఆ గుర్రాల తలలు మాత్రం కనపడేలాగా దాని చుట్టూ అది తయారు చేసింది సిమెంట్తోనే కానీ అవి చూడటానికి భలే అందంగా ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఇది వాటర్ ఫాలింగ్, అవన్నీ కూడా మొక్కలు పెట్టేసేసి కిందకి ఆ వాటిలో నుంచి వచ్చినటువంటి నీళ్లు కింద కారుతున్నప్పుడు నైట్ టైం లైటింగ్లో బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తే ప్రత్యేకంగా పిల్లలకి టాయ్స్ పెట్టారు, కార్లు, తర్వాత పిల్లలు ఆడుకోవాల్సినటువంటివి చాలా బొమ్మలు. లోపలికి వెళితే ఇంకా చాలా నీట్గా ఉన్నాయి. ఇది చాలా లాస్ట్లో పెట్టారు, అంటే ఎక్కువ ప్లేస్ ఉంది ఇక్కడ. ఎక్కువ ప్లేస్ ఉన్న కారణం చేత ఈ లాస్ట్లో పెట్టినట్టున్నారు. ఇక్కడ కూడా టికెట్ తీసుకుంటున్నారు అనమాట పిల్లలకి. ఇది చూసారా, ఇది ఎక్కడో వేరే దేశాల్లో అడవుల్లో అడ్వెంచర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అడవుల్లో వాళ్ళు కింద ఉంటే జంతువులు వాళ్ళని చంపేస్తాయని పైన కట్టుకుంటారనమాట ఇళ్ళు. అసలు ఇటువంటిది వేరే దేశాల్లో, ఆఫ్రికా అటువంటి ప్రాంతాల్లో, వేరే వేరే దేశాల్లో అడవులు నివాసం ఉన్నటువంటి వాళ్ళు కట్టుకున్నట్టు ఉంటాయి కదా, అట్లాగా సేమ్ సేమ్ అలాగే కట్టారు. ఇక చూస్తే తిరిగి మళ్ళీ మనం వచ్చేసాం. ఎక్కడికి వచ్చేసాం? తిరిగి మళ్ళీ మనం ఎంట్రన్స్కి వచ్చేసాం. అంటే మరలా భవానీపురం వైపు తిరిగి రావడానికి లాంచ్ ఎక్కేసాం అనమాట. ఈ లాంచ్ వచ్చేటప్పుడు ఎక్కింది. మళ్ళీ మనం టికెట్ తీసుకునే పని లేకుండా సేమ్ వాళ్ళు ఇంతకుముందు మనం తీసుకున్నటువంటి ఆ టికెట్ మీదనే నూట ఇరవై రూపాయల్లోనే తీసుకెళ్ళి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు నాతో పాటు ఎక్కిన వాళ్ళు చాలామంది దీంట్లో లేరు. ఇంకా చాలామంది అక్కడ పిల్లలతో ఆడుకోవడం అవన్నీ చేస్తూ ఉన్నారు. నేనే జస్ట్ పది నిమిషాల్లో మీకు ఈ వీడియోలో ఏమేమి అంత కొత్త కొత్త వింతలు ఉన్నాయో చూపించాలనే ప్రయత్నం చేశాను. దీంట్లో ఒక విషయం మర్చిపోయానండి, మీకు చెప్పాలి. లోపల మాట్లాడే చిలుకను పెట్టారు. ఆ చిలుక అక్కడ వాళ్ళు దాంతో ఫోటో దిగినందుకు, అక్కడే ప్రింట్ తీసినందుకు ఇంతని ఛార్జ్ చేస్తున్నారు. మూడు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు చేస్తున్నారు. నేను క్లియర్గా అడగలేదు వాళ్ళని. అయితే ఆ చిలుకని ఫోటో తీయడానికి కానీ లేకపోతే వీడియో తీయడానికి కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. చాలా బాగుంది అది. అది మకోవా ప్యారెట్ అంట, అది వేరే దేశానికి సంబంధించిన పక్షి అట. అది చాలా బాగుంది, అది చాలా ప్రమాదకరమైందని కూడా అంటున్నారు వాళ్ళు. గొలుసులతో కట్టేశారు దాన్ని. మొత్తానికి అన్నీ చూసామండి. పది నిమిషాల్లోనే, పన్నెండు నిమిషాల్లోనే మీకు దీనికి సంబంధించిన సమాచారం అంతా మీకు తెలియపరచాలనుకుంటున్నాను. కాబట్టి మీరు వెళ్ళాలనుకుంటే, ఒకవేళ మీరు కూడా మీ పిల్లలతో ఒకవేళ వెళ్ళాలి అంటే తక్కువ రేట్లో అందుబాటులో bhavani island అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వీకెండ్లో కానీ సమ్మర్లో కానీ హాలిడేస్లో కానీ తీసుకెళ్ళొచ్చు. మొత్తానికి మళ్ళీ మనం తిరిగి భవానీపురం వైపు భవానీపురం వైపు లాంచీలో వచ్చేసాము. ఇక ఇబ్బంది లేదు. ఇక్కడ మనం దిగిన తర్వాత తాగాలన్నా తినాలన్నా ఈ సాయంత్రం పూట కాసేపు ఈ ఫుట్పాత్ మీద కూర్చోవచ్చు. లాస్ట్లో మీరు చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ వాటర్ ఫాలింగ్ ఉందన్నమాట. మనం అక్కడక్కడ పిక్నిక్ల్లోనూ తర్వాత ఎగ్జిబిషన్లో చూస్తాం కదా, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు చక్కగా. అటువంటిది బయట ఏర్పాటు చేశారు. పార్కుకు అందుబాటులో ఉంది, పార్కింగ్ దగ్గరలో ఉంది ఇది. తిరిగి వచ్చిన తర్వాత కూడా మీరు కాసేపు ఈ పార్కులోను అలాగే వీటి దగ్గర కూడా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.